Best health packages up to 80% discount. Tirumala Diagnostics.
ఇప్పుడు మన దేశంలోని ప్రతి ఒక్కరి నోట రామ మందిరం గురించే చర్చ. ఏ ఊరు చూసినా రాములోరి అక్షింతల ఊరేగింపులు, పాదుకల గురించి, గుడికి పంపే గంటల గురించి, అక్కడ జరిగే ఉత్సవాలదే చర్చ. జనవరి 22న ఘనంగా రామమందిరం ఓపెనింగ్ జరగనుంది. దానికి సంబంధించి ఇప్పటికే చాలా మంది ప్రముఖులకు ఇన్విటేషన్ కార్డులు వెళ్లాయి. దీంతో ఇప్పుడు ఆ ఇన్విటేషన్ కార్డు వీడియో వైరల్ అవుతోంది. మరెందుకు ఆలస్యం, మీరు కూడా చూసేయండి. జనవరి 22న అత్యంత ఉత్సాహంగా జరగనున్న అయోధ్యలో రామమందిర ప్రతిష్టాపన కార్యక్రమంలో పాల్గొనేందుకు ట్రస్ట్ ఆహ్వాన కార్డులను పంపడం ప్రారంభించింది. జనవరి 16 నుంచి వారం రోజుల పాటు ఈ వేడుకలు ప్రారంభమవుతాయి. దానికోసం ప్రముఖులకు ఆహ్వానాలు పంపుతున్నారు. అయితే ఈ వారం రోజుల్లో పుణ్యక్షేత్రంలో భక్తుల రద్దీ పెరిగే అవకాశం ఉన్నందున ఆహ్వానం అందని వారు నగరానికి వెళ్లకుండా ఉండాల్సిందిగా శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ కోరింది. ఈ నేపథ్యంలో ఆహ్వాన పత్రికకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆ వీడియోలో ఇన్విటేషన్ బంగారు వర్ణంలో కనిపిస్తోంది. చూసేందుకు ఎంతో చక్కగా కనిపిస్తోంది. మరి మీకెలా అనిపించింది రాములూరి పత్రిక? కామెంట్ చేయండి.